Hello hi, welcome to Mounicollections&vlogs. ఇవాళ వ్లాగ్ వచ్చేసి మేమైతే సర్వపిండి అయితే పెడుతున్నాము. తెలంగాణ వాళ్ళకి సర్వపిండి అంటే చాలా ఇష్టం.
పల్లీలు, మినపప్పు, కారం, పసుపు, ఉప్పు, నువ్వులు, ఉల్లిగడ్డ, కరివేపాకు అన్నీ అయితే వేసేసుకొని మంచిగా అయితే మిక్స్ చేసేసేయండి.
వాటర్ వేసేసుకొని అయితే పిండిని అయితే మంచిగా అయితే కలిపేసుకోవాలి.
సర్వపిండి పెట్టుకునేటప్పుడు చింకులు అన్ని గిట్లనే ఉండాలి కదా మమ్మీ గిన్నెలు.
అవును, మళ్ళా తెలంగాణ వాళ్ళకి సర్వపిండికి తెలంగాణ వాళ్ళకి మంచి ఒక ఎమోషన్ అయితే ఉంటుంది. మా సైడ్ అయితే సిద్దిపేట అండ్ కరీంనగర్ సైడ్ అయితే సర్వపిండి అంటే చాలా ఇష్టం అనమాట. ఈ ఇంటికి ఆడపిల్ల వచ్చిందంటే మా సైడ్ అయితే బిర్యానీలు గిర్యానీలు అడగరు, ఏం చేయాలి బిడ్డ అంటే మమ్మీ సర్వపిండి పెట్టే అంటారు. అట్లుంటుంది తెలంగాణ వాళ్ళతోటి. కలుపుకొని మా దగ్గర అయితే ఇట్లా సర్వపిండి భవన్ అయితే ఉంది. భవన్ లేని వాళ్ళైతే మందరి గిన్నెలు అయితే ఒత్తేసుకోండి. ఈ సర్వపిండి భవన్లో ఆయిల్ అయితే వేసేసుకొని సర్వపిండి అయితే పెట్టేస్తాను. మన ఛానల్లో అన్ని తెలంగాణ వంటలు వస్తాయి, అన్నీ వస్తాయండి. మన దగ్గర శారీ కలెక్షన్ కూడా ఉంటుంది. జర మంచిగా సబ్స్క్రైబ్ చేసేసి సపోర్ట్ అయితే చేయండి మన ఛానల్కి. మీకు కావాల్సినంత ఎంటర్టైన్మెంట్ అయితే ఇస్తాము.
అయితే ప్రెస్ చేసుకోవాలి. ఒక సైడ్ సన్నగా దొడ్డు అయితే టేస్ట్ అయితే మంచిగా ఉంటుంది. సన్నగా అయితే ప్రెస్ చేసుకోవడానికి ట్రై చేయండి, టేస్ట్ అయితే మంచిగా ఉంటుంది అనమాట. ఇట్లా బగోన్ అయితే సుట్టు అయితే తిప్పుకోవాలి. తిప్పుకుంటేనే సుట్టు అయితే మంచిగా కాలుతుంది అనమాట. కొంచెం అది మీకు లోపల కాలినట్టు అనిపిస్తే అయితే మూత అయితే తీయండి. పచ్చి పచ్చి మొత్తం పోయినాక అయితే మూత తీయండి. మూత తీసేసి సైడ్లకు అయితే అడ్జస్ట్ మంచిగా అయితే కాల్చుకోండి. మంచి లో ఫ్లేమ్ మీద అయితే కాల్చుకోండి, టేస్ట్ అయితే మంచిగా ఉంటుంది. అయితే పల్లి నూనెనే యూజ్ చేస్తాం. రిఫైన్డ్ ఆయిల్స్ అయితే హెల్త్కి అంత మంచిది కాదని చెప్పేసి అయితే మేమైతే పల్లి నూనెనే యూజ్ చేస్తాం అనమాట అన్నిటికీ. ఆ టేస్ట్ కూడా బాగుంటుంది పల్లి నూనె. చేయడం అయితే అయిపోయింది. ఇట్లా నూనె అయితే మొత్తం మీకు బయటకే వచ్చేస్తుంది. ఎక్కువ నూనె పోసుకుంటే కూడా దానికి ఏమి ఇంకదు. ఇట్లా నిల్చబెట్టేసి అయితే మొత్తం వచ్చేస్తుంది నూనె. మీరు కొంచెం ఆయిల్ పోయిన తర్వాత అయితే తీసేసి ప్లేట్లో అయితే వేసేసుకోండి.
మా వాళ్ళు అయితే సర్వపిండి అయితే తింటారు. ఎట్లుందిరా?
సూపర్ అంటే సూపర్.
మా చిన్నోడు అలిగిండు, ముద్దు అలుగుతాడు మా చిన్నోడు అయితే.
బొంగమూతి.
ఏమో ఇట్లా చెత్తకుండే చూడండి, ఇట్లా కట్ చేసి పోసిర్రు పేపర్లన్నీ. సర్వపిండి చేయడం అయితే అయిపోయింది. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.